Welcome back to my channel. ఇక ఇవాల్టి స్పాయిలర్లోకి వెళ్తే, మహాలక్ష్మి తాను వేసుకున్న ప్లాన్ ప్రకారమే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో తన బ్రేక్లు ఫెయిల్ అయిపోతాయి. కారు డోర్ ఓపెన్ చేయడానికి ఎంత ట్రై చేసినా డోర్ కూడా ఓపెన్ కాదు. ఏంటి డోర్ ఓపెన్ అవ్వట్లేదు అని టెన్షన్ పడుతూనే కార్ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. తన కారు పక్కనే శివకృష్ణ వెహికల్ కూడా వెళ్తూ ఉంటుంది. కారు చాలా వేగంగా వెళ్లడంతో శివకృష్ణ ఆ కార్ని అబ్జర్వ్ చేస్తాడు. ఇది మహాలక్ష్మి కారులా ఉందే, ఆవిడే ఆవిడే ఆ కారులో ఉందే అని శివకృష్ణ కూడా డౌట్ పడుతూ ఆ కారు వెనకాలే వచ్చేస్తాడు. అంతలోనే మహాలక్ష్మి కారు అదుపు తప్పి ఘాట్ రోడ్ నుంచి దాటి లోయలో పడిపోతుంది. కారు శివకృష్ణ చూస్తూ ఉండగానే పేలిపోతుంది. ఇంతలో రామ్కి ఫోన్ వస్తుంది. ఫోన్లో న్యూస్ విన్న రామ్ చాలా షాక్ అయిపోతాడు. రామ్ ఫేస్ లో టెన్షన్ ని గమనించిన సీత రామ్ దగ్గరికి వచ్చి ఏమైంది మామా అని అడుగుతుంది. పిన్ని గురించి టీవీలో వస్తుందంట అని కంగారుగా చెబుతూ టీవీ రిమోట్ ని తీసుకుని టీవీని ఆన్ చేస్తాడు. అందులో న్యూస్ రీడర్ న్యూస్ చదువుతూ ఉంటుంది. అక్కడ ఒకవైపు మహాలక్ష్మి ఫోటోను, ఇంకోవైపు కారు పేలిన దృశ్యాన్ని రెండింటిని చూపిస్తూ ఉంటారు. ఇది మహాలక్ష్మి ప్లానా లేక నిజంగానే మహాలక్ష్మి చనిపోయిందా అన్నది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.